బూటకపు హామీలతో రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని 3 నెలల్లో రానున్న ఎన్నికలలో రాష్ట్ర యువత మరియు ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు ముత్తన శ్రీను విమర్శించారు. ఒంగోలులోని టీడీపీ కార్యాలయంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా నిరుద్యోగులను మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వినూత్నంగా నిరసన చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని, అన్ని విభాగాలలో ఖాళీలు ఉన్న 2,30,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని వాగ్దానం చేసిన జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు ఆశ చూపి అధికారంలోకి రాగానే వాటిని గాలికి వదిలేశారని అన్నారు. గత 4 సంవత్సరాల 8 నెలలుగా నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లిన ముఖ్యమంత్రి మళ్లీ ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నాయని కేవలం 897 పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసి అది కూడా మెయిన్ పరీక్ష తేదీ వెల్లడించకుండా మళ్లీ నిరుద్యోగులను ఈ ముఖ్యమంత్రి మోసం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు, ongole పార్లమెంట్ యువత అధ్యక్షులు ముత్తన శ్రీను, స్టేట్ యువత ఉపాధ్యక్షులు పూనాటి జాలిరెడ్డి, స్టేట్ యువత మీడియా కోఆర్డినేటర్ పులగల బాలు, ongole నగర యువత అధ్యక్షులు నల్లమోతు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ముఖ్యమంత్రి నిరుద్యోగులను మోసం చేసిన ఈ ముఖ్యమంత్రి, అబద్ధపు జాబ్ క్యాలెండర్ వదిలిన ఈ ముఖ్యమంత్రి, అబద్ధపు జాబ్ క్యాలెండర్ వదిలిన ఈ ముఖ్యమంత్రి, down down CM, down down CM, down down CM, down down CM. నిరుద్యోగ యువతని నిలువున మోసం చేసిన ఈ ముఖ్యమంత్రి, నిరుద్యోగ యువతని నిలువున మోసం చేసిన ఈ ముఖ్యమంత్రి, నిరుద్యోగ యువతని నిలువున మోసం చేసిన ఈ ముఖ్యమంత్రి. We want justice. We want justice. We want justice. We want justice.
ఏడు.
నా పేరు ముత్తన శ్రీనివాసులు, prakasham జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక నియంత అధికారంలో లేనప్పుడు పాదయాత్ర ప్రారంభిస్తూ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, తెలుగుదేశం ప్రభుత్వం మీద వేసినటువంటి నిందలు, నిరుద్యోగ యువతను నాశనం చేసి రాష్ట్రంలో ఉద్యోగాలు లేకుండా చేసినటువంటి చంద్రబాబు గారు ప్రభుత్వాన్ని గద్దెదించాలి. అలాగే కావాలి jagan, రావాలి jagan, రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని చెప్పినటువంటి ఈ అబద్ధపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో నిరుద్యోగులకు 6 లక్షల ఉద్యోగాలు కల్పించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని కాదని, ప్రతి నిరుద్యోగికి ఇంట్లో కష్టాలుంటాయి, బాధలుంటాయి, ఇబ్బందులుంటాయి, ఎక్కడికన్నా వెళ్ళాలి ఇంటర్వ్యూల కంటే జేబులో 100 రూపాయలు కూడా లేనటువంటి నిరుద్యోగి గురించి ఆలోచించి ఆ రోజు నిరుద్యోగ భృతి ప్రవేశపెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని కాదని జగన్మోహన్ రెడ్డి ఏదో నిరుద్యోగుల్ని అందలం ఎక్కిస్తాడు, నిరుద్యోగులకు మంచి భవిష్యత్తునిస్తాడు, నిరుద్యోగులకు భవిష్యత్తును కల్పిస్తాడు, రాష్ట్రాభివృద్ధిని చేసి చూపిస్తాడనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నిరుద్యోగులు జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం జరిగింది. గెలిచిన దగ్గర నుంచి రాష్ట్రంలో నిరుద్యోగుల జీవితాలు నాశనం చేయడమే ధ్యేయంగా కొకేన్ లాంటి మత్తు పదార్థాలను, డ్రగ్స్ను, కొన్ని లక్షల కోట్ల రూపాయలైనటువంటి డ్రగ్స్ను ఈరోజు రాష్ట్రంలో సరఫరా చేస్తూ అనేక చోట్ల దొరికి భారతదేశంలోనే అమ్మో అనిపించేటటువంటి విధంగా డ్రగ్గు పదార్థాలని ఈరోజు రాష్ట్రంలో సప్లై చేయడం జరిగినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా నిరుద్యోగులు నమ్మాలి? ఈరోజు 2,36,000 ఉద్యోగాలు వదలాల్సినటువంటి ప్రభుత్వం మొదటి సంవత్సరంలోనే ప్రతి జనవరి 1కి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలను వదులుతామని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం యాడ్స్ కోసం, సంపాదన కోసం సాక్షి క్యాలెండర్ని జనవరి 1వ తారీఖు వదులుతున్నారు. కానీ ఈ రోజుకి ఒక్క జాబ్ క్యాలెండర్ వదిలినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు చూసుకుంటే 2 సంవత్సరాల వయోపరిమితి పెంచడం వల్ల ఉద్యోగస్తులకి ఎన్నో లక్షల మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయినాయి. ఎంతోమంది నిరుద్యోగులు ఈరోజు ఆత్మహత్య చేసుకున్నారంటే అవి ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా ప్రభుత్వ హత్యలు కాదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమాలు అరొకరుగా అందినా కూడా వాళ్ళందరూ అర్హులు కాదు, నిరుద్యోగులకు ఒక్క ఉద్యోగం లేదు. అదేమంటే వాలంటీర్లు, అదేమంటే మటన్ మార్టులు. ఈ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒక్కటే, మన స్థాయికి మించి ఎప్పుడైతే ప్రజలకి వాగ్దానాలు చేశాడో, ఈరోజు చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉందంటే అంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉందా అని అడుగుతున్నాం. ఈరోజు నిరుద్యోగుల సమస్యలో నిరుద్యోగులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో మొట్టమొదటి స్థానంలో ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం ఉందంటే సిగ్గు ఎవరికి? సిగ్గు తెచ్చుకోవాల్సింది ఎవరు? ఈరోజు IT minister ఎవరతను? గుడివాడ అమర్నాథ్. ఒక్కటంటే ఒక్క కంపెనీ తేకుండా ప్రతిదానికి వ్యంగ్యాస్త్రాలు.
ప్రతిదానికి తెలుగుదేశం ప్రభుత్వం మీద నిందలు. ఈరోజు రాష్ట్రంలో తెలుసుకోవాల్సింది ఒక్కటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి తెలుగుదేశం పార్టీ హామీ, చంద్రబాబు నాయుడు గారి హామీ ఏదైతే నిరుద్యోగ యువతకి భరోసా కల్పిస్తుందో, నిరుద్యోగ భృతి అనేది ఈరోజు చాలా నిరుద్యోగులకి అవసరం. రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో 100 సంవత్సరాలు వెనక్కి భవిష్యత్తును మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి, నిరుద్యోగ యువతను కాపాడుకోవాలి, రాష్ట్రంలోని వనరులను కాపాడుకోవాలి. సంక్షేమ పథకాలు ఎలా జరుగుతున్నాయో అభివృద్ధి కూడా సమాన పర్వంలో జరిగితేనే ఈరోజు రాష్ట్రం మళ్ళీ అధికారంలోకి వెళ్తుంది. నిరుద్యోగులు బాగుంటేనే అన్ని కంపెనీలు వస్తాయి. నిరుద్యోగులకి భవిష్యత్తు ఇవ్వాలంటే ఎన్నో కంపెనీలు రాష్ట్రానికి వచ్చినాయి, వెళ్ళిపోయినాయి. అవి మళ్ళీ తెచ్చుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వమే రావాలి, తెలుగుదేశమే ఉండాలి, నిరుద్యోగులను అండగా కాపాడుకోవాలని తెలియజేస్తూ ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ని సమాధి చేసేటటువంటి కార్యక్రమం కూడా ఇప్పుడు ఉంది. ఆయన చేసినటువంటి జాబ్ క్యాలెండర్ని సమాధి చేస్తూ తెలుగుదేశం పార్టీ లోకేష్ గారి అధికారంలో, చంద్రబాబు నాయుడు గారి అధికారంలో యువతకు భవిష్యత్తు రావాలని కోరుకుంటూ ఒక్కసారి ఆ సమాధి దాకెళ్ళి దండేసి ఆ నిరుద్యోగుల ఇస్తానన్నటువంటి జాబ్ క్యాలెండర్ని సమాధి చేయడం జరుగుతుందని తెలియజేస్తూ thank you very much, thank you.
మన jagan గారు చేస్తున్నటువంటి వికృత చేష్టలకి మా తెలుగు తరపున మాట్లాడడం జరుగుతుంది. మన రాష్ట్రంలో 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి సంవత్సరానికి జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావటం జరిగింది. అదేవిధంగా మా ప్రతి సంవత్సరం విద్యార్థులు సంవత్సరానికి 40,000 నుంచి 50,000 వరకు బయటకు వస్తున్నారు ఉద్యోగాల కోసం. వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు లేకుండా మీరు తప్పుడు పనులు చేస్తూ అక్రమంగా భూదందాలు ఎన్ని చేస్తూ విద్యార్థులకి ఎటువంటి ఉపయోగాలు లేకుండా దారుణంగా చేస్తున్నారు. మరి అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి చేష్టలకి ప్రజలంతా విసిగి వేసారిపోయి ఉన్నారు. ముఖ్యంగా ప్రజలు బాగా ఇబ్బందులకి గురవుతున్నారు. మరి అదేవిధంగా మీరు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? మీ పాలన ఇంకొక 2 నెలల్లో ముగుస్తుందని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి నిరుద్యోగులకు కానీ ప్రతి ఒక్క కుటుంబానికి కానీ మీరు ఎంతో దారుణంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ప్రజలకి ఎంత నష్టం చేశారంటే అంత దారుణంగా ఇబ్బంది పెట్టారు. మీరేం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా?
అదేవిధంగా ఇంకో పక్క చూసుకుంటే ప్రజలు దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. నిత్యావసర సరుకులు ఎన్నిట్లో ఇబ్బంది పడిపోతున్నారు. ముఖ్యంగా నిరుద్యోగులు, యువత ఎంత దారుణంగా తయారైందంటే డ్రగ్స్కి అలవాటు పడింది, మద్యం మీద దృష్టి వెళ్ళిపోయింది. మీరేమో నాసిరకం మద్యం అన్నారు, మద్యపాన నిషేధం అన్నారు, నాసిరకం మందు వేసుకొచ్చారు. అవి తాగుతూ ఇళ్లలో ఇబ్బందులు పెడుతూ కుర్రాళ్ళు ఈ రోజున ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఫ్యామిలీలు అందరికీ చెప్పడం జరుగుతుంది. దీనివల్ల మీకు దృష్టి ఉండదు. మీరు ఎంతకాడికి దోచుకోవటం, దాచుకోవటం, ఎన్నాళ్ళు ఈ పరిపాలన చేస్తారు? మరి అదేవిధంగా చెప్తున్నాను, మీరు ఇంకొక 2 నెలల్లో మీ ప్రభుత్వం పోయి మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మేము రాగానే ప్రతి సంవత్సరం స్టూడెంట్లకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు పి బాలు, నేను రాష్ట్ర తెలుగు యువత మీడియా కోఆర్డినేటర్ని. ఈరోజు మా రాష్ట్ర పిలుపు మేరకి ఈరోజు నిరుద్యోగ సమస్యల మీద ప్రతి జిల్లాలో కూడా ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఒంగోలులో కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల వ్యవహరిస్తున్న విధానాన్ని నిరసిస్తూ ఈరోజు మేము ప్రెస్ మీట్ కార్యక్రమం పెట్టడం జరిగింది. మనం ఒకటి గమనించుకున్నట్లయితే పాదయాత్ర చేసే రోజు చంద్రబాబు నాయుడు ఏదో యువతకు అన్యాయం చేస్తున్నాడు, అన్నొస్తాడు, అన్నరాంగాల సంవత్సరం మొదట్లోనే మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తాడు, మీ అందరికి ఉద్యోగాలు ఇస్తాను, నేను అన్న రాంగాలనే అన్నీ చేస్తానని చెప్పావు. ఈరోజు చూస్తే వచ్చి దాదాపు 4 సంవత్సరాల 9 నెలలు పైన అయింది. మహా అయితే ఇంకా నా 3 నెలలు 4 నెలలు నీ ప్రభుత్వం అయిపోవస్తుంది. ఈ రోజుటికి ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఒక సంవత్సరం అయినా కానీ నువ్వు ప్రభుత్వ ఉద్యోగాలు నియామకం చేసినట్టుగా ఎక్కడైనా ఉందా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా, అధికారంలో లేనప్పుడు ఒక విధంగా చెప్తున్నావు. ఈరోజు చూసుకున్నట్లయితే పారిశ్రామిక రంగంగా కానీ, మిగతా ఇండస్ట్రీస్ పరంగా కానీ, IT పరంగా కానీ ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ 27వ స్థానానికి దిగజార్చావు. గతంలో 6వ స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు 27వ స్థానానికి దిగజారిందంటే కేవలం నీ అసమర్థతమైనటువంటి పరిపాలనా విధానం వల్లనే ఈరోజు నిరుద్యోగులు ఈ విధంగా పెరిగిపోవడం జరిగింది. నియర్లీ అన్ని రకాలైనటువంటి ఇంజనీరింగ్ కానీ, అగ్రికల్చరల్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్లో కలుపుకొని నియర్లీ 80 నుంచి 1,20,000 మంది నిరుద్యోగులు ఈరోజు బయటకు వస్తుంటే నువ్వు ఎంతమందికి నువ్వు ఎంప్లాయ్మెంట్ చూపిస్తున్నావు అనేది ఈరోజు చెప్పాలా? మాటకు ముందు అబద్ధాలు చెప్పడానికి సిగ్గు లేకుండా ఒకడు వస్తాడు ఆడ బిజ్జల మీద ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు. నీకు బుద్ధి ఉందా, సిగ్గుంది నీకు ఉంటే నువ్వు నిరుద్యోగులకి మీరు వచ్చినాక ఏం చేశారనేది ఇంతవరకు చెప్ప. మీరు వచ్చినాక ఏం చేసినారో మేము చెప్తా. నేను ఏం చేసినారంటే చేపల మార్కెట్ పెట్టుకోండి, చేపలు సప్లై చేస్తాము, మటన్ మాల్స్ పెట్టుకోండి, మటన్ సప్లై చేస్తాము, మీరు బీటెక్లు చదువుకున్న వాళ్ళు, ఎంటెక్లు చదువుకున్న వాళ్ళు ఇవి పెట్టుకోమని అన్నారు. మాటకు ముందు మేము వచ్చినాక 2 లక్షల మందికి సచివాలయాల్లో ఉద్యోగాలు మీరు దేనికి ఇచ్చారు? ప్రజల యొక్క డేటా మొత్తాన్ని మీకు కావాల్సింది కాబట్టి సచివాలయాల్లో ఉద్యోగాలు ఇచ్చారు. అవి ప్రభుత్వ ఉద్యోగాల?
మీరు చెప్పండి, ఏ విధమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు? వాలంటీర్లు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాల? మీరే చెబుతుంటారు అవి సేవారత్నాలు, సేవా ఏ కాగితాలని మీరే చెబుతుంటారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడు నోటికి ఏదొస్తే అది అబద్ధం చెప్పాడు. ఇవాళ అధికారంలోకి వచ్చినాక అన్నిటిని తూచనే విధంగా వ్యవహరించడం జరుగుతుంది. మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈ 4 సంవత్సరాలు 9 నెలల్లో ఒక్క సంవత్సరం అన్న డిఎస్సి వేసావా? ఎక్కడన్నా టీచర్స్ రిక్రూట్మెంట్ చేసావా? అదేమన్నా అంటే ఆ విషయాన్ని డైవర్ట్ చేయటానికి నేను పేదలకు ఇంగ్లీష్ విద్య ఇస్తున్నాను, తెలుగు ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తున్నాను. ఎంతమందికి ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తున్నావు? గతంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? ఈరోజు ఎన్ని స్కూల్స్ మీరు మెర్జి చేసేసి సెకండ్ గ్రేడ్ టీచర్స్ తీసుకొచ్చి మీరు ఎంతమందిని పెట్టారు? ఎంతమంది స్టూడెంట్స్ ఇవాళ డ్రాప్ అవుట్ అవుతున్నారు? గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎంతమంది స్టూడెంట్స్ స్కూల్స్కి వెళ్ళారు? ఇవాళ మీ టైంలో ఎంతమంది స్టూడెంట్స్ స్కూల్స్ నుంచి డ్రాప్ అవుట్ అవుతున్నారో ఒకసారి మీరు చూస్తే తెలుస్తుంది. అలాగే ఇంకొకటి కూడా ఏంటంటే ప్రతి ఇయర్ దాదాపు ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లలో కలిపి 2,30,000 నుంచి 4 లక్షల చిల్లర నియామకాలు ఖాళీగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేస్తాం, జాబ్ క్యాలెండర్ వేసింది లేదు. యువతని కేవలం మత్తు మందు, గంజాయి, డ్రగ్స్ వీటికి బానిసలను చేసి వారి జీవితాలు ఏంటి, వాళ్ళు రేపు పొద్దున్న ఏం చేయాలని ఆలోచించుకునే విధానంలో కూడా లేకుండా తయారు చేసినటువంటి ముఖ్యమంత్రి. మనం ఒకటే ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి నీకు ఇదే చెప్పటం, ఇదే విధంగా నోటికి ఏ అబద్ధం వస్తే ఆ అబద్ధం ఆడి ప్రగతి భవన్లో కూర్చొని ప్రజలను కలవకుండా, నిరుద్యోగులను కలవకుండా అందరినీ ఇబ్బంది పెట్టిన కేసీఆర్కి ఏ గతి పట్టిందో నువ్వు ఒకసారి గుర్తు చేసుకో. రేపు రాబోయే రోజుల్లో నీకు అదే గతి పట్టుద్ది. కంపల్సరీ మేము ఒకటే పిలుపునిస్తున్నాం, రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ యువత మొత్తం కూడా రేపు రాబోయే 2024 ఎలక్షన్లో ఈ జగన్మోహన్ రెడ్డిని ఎంత తొందరగా మనం ఇంటికి పంపుకుంటే అంత తొందరగా మనకు ఉద్యోగాలు వస్తాయి. దాన్ని మీరు అందరూ గమనించుకోండి. మేము ఒకటే అడుగుతున్నాం, ఎంప్లాయ్మెంట్ సచివాలయాల ఉద్యోగాలు ఇచ్చే నియామకంలో ఎన్నో అవకతవకలు జరిగినాయి, ఎన్నో అక్రమాలు జరిగినాయి. వాటన్నిటి మీద ఎంక్వైరీ చేశానన్నావు. ఎంక్వైరీ రిపోర్ట్ ఎవరి కాడ ఉంది జగన్మోహన్ రెడ్డి? నీ దగ్గర ఉందా లేకుంటే బిజ్జల రెడ్డి దగ్గర ఉందా? ఎవరి దగ్గర ఉంది? మీరు ఇచ్చిన ఉద్యోగాల్లో అవినీతి, చేసే ప్రతి పనిలో అవినీతి తప్పితే ఇవాళ ఏంది ఆడుదాం ఆంధ్ర? ఏ విధంగా ఆడుతావు ఆంధ్ర? ఈరు గవర్నమెంట్ అధికారం చేపట్టినాక స్పష్టమైనటువంటి ఒక క్రీడా విధానాన్ని ఇంతవరకు ఏమైనా రూపొందించారా? గతంలో చంద్రబాబు నాయుడు రూపొందించి చంద్రబాబు నాయుడు ఇచ్చిన బడ్జెట్, చంద్రబాబు నాయుడు ఇచ్చిన జీవోల మీదనే ఈ రోజుకి మీరు నడుపుతున్నారు తప్పితే మీ దగ్గర ఏమైనా స్పష్టమైన ఒక విధానం లేదు, ఒక విధి విధానాలు లేవు, ఏమీ లేవు. ఈరోజు ఏంటంటే రాక్షస పాలన, ఎవడైతే ప్రశ్నిస్తాడో వాడి గొంతు నొక్కుదాం, ఎవరైతే రోడ్డు మీదకి వస్తాడో వాడిని అరెస్ట్ చేద్దాం, సోషల్ మీడియాలో భావ వ్యక్తీకరణ చేస్తే వాడి మీద కేసులు పెడదాం. ఎన్ని రోజులు పెడతా, ఎన్ని రోజులు చేస్తా, ఎన్ని రోజులు నీకు ఈ నిరంకుశత్వంగా వ్యవహరిస్తావు అనేది అర్థం కావటంలా. గత 4 సంవత్సరాల 9 నెలల్లో గవర్నమెంట్ పరంగా ఒక్క ఉద్యోగాన్ని నువ్వు రిక్రూట్ చేస్తుంది. ఈ నిన్న రీసెంట్లీగా నోటిఫికేషన్ రిలీజ్ చేశావు, అంటే ఎలక్షన్ వస్తుందని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేశావు, గ్రూప్ 1 గ్రూప్ 2 రిలీజ్ చేశావు. ఏ రోజే ఓన్లీ అప్లికేషన్ డేటే ఇచ్చావు కానీ పలానా రోజు ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఎగ్జామ్ కానీ జరుగుతుందని డేట్ ఇచ్చావా అంటే దాంట్లో కూడా నువ్వు మోసమే, నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా మోసమే. ఈ విధంగా చదువుకున్నటువంటి డిగ్రీలు పొందినటువంటి యువతని ఈ విధంగా మోసం చేస్తున్నావు. ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే మొన్న లాస్ట్ టైము తెలంగాణ అసెంబ్లీలో IT శాఖ మంత్రి మాట్లాడుతూ 2.2 crores million income మాకు IT నుంచి వచ్చింది. మరి మాకేడొకడు ఉన్నాడు, గుడ్డు బతకాలా, అది పిల్ల అవ్వాలా, పిల్ల అయితే దానికి పెళ్లి చేయాలా, పెళ్ళి అయితే మళ్ళీ పిల్లలు పుట్టాలి. ఏం వచ్చింది రా బాబు ఐటీలో? ఏం కంపెనీ తెచ్చారు నువ్వు? వైజాగ్లో ఆ రకంగా ఇండస్ట్రియల్ సమ్మిట్ అని ఒకటి పెట్టారు. నూడిల్స్ బండ్లోని చపాతీ బండ్లోని తీసుకెళ్ళి కోట్లేసి ఎంఓలు చేశారు. అదేమన్నా అంటే సాక్షాత్తు మన IT minister బొబ్బట్ల మీద మేము ఎంఓ చేస్తాం. సిగ్గుందా? బొబ్బట్ల మీద నువ్వు ఎంఓ చేయడానికి మంత్రిగా పోవాలనా? ఎవరు పోతే బొబ్బట్లు ఎంఓ చేయరు? ఇయ్యా మీరు యువతకు చెప్పేది, ఇయ్యా మీరు యువతకి ఇచ్చే ఉద్యోగాలు. ఎవరికైనా ఈరోజు పనిచేసే ఏ మంత్రికైనా కానీ వాళ్ళ మంత్రిత్వ శాఖల మీద ఒక్కరికి అవగాహన లేదు, ఏం లేదు. ఏదైనా ఐప్యాక్ టీం వెనకాల నుంచి ఒకటి రాసి ఇవ్వటం, దాన్ని చదవటం తప్పని చేంజ్ చేశారు. చెప్పండి అలా ఉన్నటువంటి మన IT శాఖ మంత్రిని, ఇదిగో నేను IT శాఖ మంత్రి అయినాక ఈ రాష్ట్రానికి ఇన్ని IT కంపెనీలు వచ్చినాయి, ఇంతమంది IT స్టూడెంట్స్కి నేను జాబ్స్ ఇప్పించాను. గుడ్డు పెట్టేది ఏంది, పొదిగేది ఏంది? ఏమా ఏం చదువుతున్నావా నువ్వు, ఎట్టయినావా మంత్రివి? అంటే మేమందరం జనాలు మోసం చేసి ఓట్లు వేయించుకోబట్టి వాళ్ళు మీరు మంత్రులు అయినారు తప్పనిచ్చి మీరు ఏదైనా చేసింది ఉందా? మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నీకు ఇదే చెప్పడం, కేసీఆర్ నీకంటే నిరంకుశంగా పరిపాలన చేసి కేవలం ఈరోజు కేసీఆర్ ఓడిపోవటానికి ప్రధాన కారణం నిరుద్యోగ యువతే. ఆ నిరుద్యోగ యువతే పల్లెల్లో తిరిగి కేసీఆర్ యొక్క నిరంకుశత్వ పాలన గురించి ప్రతి పల్లెల్లో వివరించి ఈరోజు వాడి ఓటమికి ఎలా కారణమైందో రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో కూడా నిరుద్యోగ యువత ప్రముఖ పాత్ర పోషించాలని, ఈ జగన్మోహన్ రెడ్డి గాని ఉంటే మన భవిష్యత్తు అంధకారం అవుతుంది కాబట్టి మీరందరూ కలిసికట్టుగా పనిచేసి రేపు ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని కోరుకుంటున్నాను.